జరుగుతుందంటారా?
How inspire?
Inspire.
ఇప్పుడు ఇది చూసిన తర్వాత వచ్చిన ఇన్స్పిరేషన్, ఇప్పుడు ఇది వీడియో చూసిన తర్వాత వచ్చిన ఇన్స్పిరేషన్ నాకు ఎట్లా నాకు చెప్తుంది.
నో, ఆ వీడియో చూసినాక ఆ ఇన్స్పిరేషన్ అనేది ఓకే జనరల్గా, but how one level activity is inspiring another level, అది సార్ క్వశ్చన్. ఇప్పుడు నా డిజైర్లో నాకు క్లారిటీ ఉంది, నాకు ఇది కావాలి అని. ఇప్పుడు ఈ ఈ సబ్జెక్ట్ అర్థం చేసుకోవాలి అనే ఒక స్ట్రాంగ్ డిజైర్ ఉంది. అది దాని కింద ఏదైతే ఆలోచన ఉందో ఆ ఆలోచనని ఆ డిజైర్ ఇన్స్పైర్ చేస్తుంది to think about it, to analyse it, to go deep into it. ఆ ఆలోచన దాని ఒకదాన్ని ఆస్వాదిస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బాడీ లెవెల్లో డిస్కంఫర్ట్గా ఉండొచ్చు, ఇంతసేపు కూర్చోటం, నిద్ర వస్తూ ఉండొచ్చు. కానీ ఈ ఇక్కడ శరీరం నుంచి వస్తున్న సంవేదనని ఆ పర్టికులర్ ఆలోచన యాస అనేది కంట్రోల్ చేస్తుంది. ఆగు, ఆ సెన్సేషన్ అనేది. సినిమాలో నిద్ర రాదు కదా. సో ఇప్పుడు ఒక ఇన్స్పైరింగ్, ఇప్పుడు ఒక మ్యాచ్, క్రికెట్ మ్యాచ్ చూస్తున్నాము, బాడీ నుంచి సెన్సేషన్ వస్తుంది, నీకు నిద్ర వస్తుంది, బాడీ కూర్చో ఎక్కువసేపు అని. But that particular thought, the desire to see that, దాని నుంచి వచ్చే ఆస్వాదన ఏదైతే ఉందో అది is inspiring the body to act accordingly. అట్లా ప్రతిదీ దాని పై లేయర్ నుంచి ఇన్స్పిరేషన్ తీసుకుంటుంది. ఇప్పుడు ఏమవుతుందంటే ఎప్పుడైతే నాలెడ్జ్ ఉండదో, అండర్స్టాండింగ్ ఉందో, కింద లేయరు పై లేయర్ని ఇన్స్పైర్ చేస్తుంది. నా శరీరం నుంచి సంవేదన వచ్చింది, ఆ టేస్ట్ అనేది నేను ఈ నా ఆలోచన ఇన్స్ప ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, నా ఆలోచన నా డిజైన్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. అందుకే దాని ఆ రుచి ఆధారంగా నా డిజైర్స్ ఉంటున్నాయి, నా బుద్ధి ఆధారంగా నా డిజైర్స్ లేవు. ఇప్పుడు ఇప్పుడు కింద నుంచి గైడ్ చేయబడుతున్నాం, లోయర్ యాక్టివిటీ హయ్యర్ యాక్టివిటీని గైడ్ చేస్తుంది. ఇప్పుడు అదే పెయిన్ అంటే. లఘుమూల్యం గురుమూల్యం గైడ్ చేసినప్పుడే మనకి ఈ ప్రమాదం, అపాయం ఇవన్నీ జరుగుతాయి, ఆలస్యం ఇవన్నీ. చెయ్యి ఇది ఇది చెయ్యాలి అని తెలిసినా చేయలేకపోతున్నాం. ఎందుకంటే మన కండిషనింగ్, మన మన మాన్యతలు కింద నుంచి డ్రైవ్ అవుతున్నాయి. ఆ టూ థింగ్స్. సో ఇప్పుడు ఇక్కడ ఈ ఆస్వాదన అనేది సెన్సెస్ బేస్డ్గా, అంటే ఇది అది ఉపయోగమే, కానీ ఇప్పుడు దాన్ని గైడెన్స్ లేకపోవటం వల్ల ఇప్పుడు ఈ ఆస్వాదన అనేది రుచి మూలకంగా ఎక్కువ జరుగుతుంది, not that మూల్య మూలకంగా. ఇక్కడ ఇది కట్ అయింది, లక్ష్య మూలకం. ఎప్పుడైతే ఇక్కడ ఈ పైనుంచి గైడ్ అవదో ఈ రుచి మూలకం అనేది డామినేట్ చేస్తుంది. సేమ్ ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఈ ఫైవ్ సెన్సెస్ అనేది స్ట్రాంగ్ అయిపోయినాయి, ఈ మిగిలిన వీక్ అయిపోతున్నాయి. జస్ట్ ఇప్పుడే భోజనం చేసాం కదా, we can clearly see that. Same ఇక్కడ కూడా అంతే. ఎప్పుడైతే మన ఆలోచన న్యాయం అనేది సెంటర్గా లేదో దేని ఆధారంగా గైడ్ అవుతుంది? ప్రియము, రుచి, నాకేది ప్రియము, నాకేది లాభం. యాజ్ ఎ రిజల్ట్ ఈ ఏరియా నుంచి గైడ్ అవుతున్నాం. ఏది గైడ్ చేయాలి? ఇది గైడ్ చేస్తే ఇవన్నీ నియంత్రించబడతాయి. లాభం అనేది నియంత్రించబడి ప్రాస్పరిటీ నా అవసరాల కన్నా నాకు ఎక్కువ. ఎప్పుడైతే ప్రాస్పరిటీ అనే క్లారిటీ ఉండదో, మనం రెండో రోజు మాట్లాడుకున్నాం కదా, లాభోన్మాదం. ఎప్పుడైతే ప్రియం, ఆ ప్రియం అనే దానికి జ్ఞానం ఉండదో భోగోన్మాదం. సో ఆ ఉన్మాదం అంటే ఇంకా దాంట్లో మునిగిపోతాం అనమాట, ఒక కంట్రోల్ ఉండదు దానికి. సో సేమ్ హెల్త్ కూడా అంతే, హెల్త్ మీద బాధ్యత సెంటర్గా ఉండదు అనమాట, ఇండల్జెన్స్లో ఉంటుంది.
ఇక్కడి నుంచి గైడ్ చేస్తే అవి కంట్రోల్లో ఉంటాయి. అక్కడి నుంచి గైడ్ చేయటం అంటే ఏంటి? ఇది బీ వన్ నుంచి గైడ్ చేయబడుతున్నాను నేను. ఇప్పుడు ఏం చేస్తా అంటే మన అందరం కూడా ఇంకా ఎన్లైటన్ అవలా, నేర్చుకునే ప్రాసెస్లో ఉన్నాం. ఇవన్నీ తెలిసినా కూడా అదే జరుగుతుంది. అయితే దీన్ని అబ్జర్వ్ చేయాలి. అబ్జర్వ్ చేసినప్పుడు పట్టుకోగలుగుతాం మనల్ని. రుచి మూలక ఆస్వాదన చేస్తున్నానా, మూల్య మూలకంగా చేస్తున్నానా, దీన్ని చూడాలి. చూసినప్పుడు మార్చుకోగలం. ఈ అధ్యయనం చేస్తూ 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 కింద నుంచి పైకి వెళ్తాం. దీన్ని అవేకెన్, రియలైజ్ అయ్యాం. ఎప్పుడైతే ఇక్కడ నుంచి రియలైజ్ అవుతామో, మనకు అనుభవం వస్తుందో, అప్పుడు ఇక్కడ నుంచి గైడ్ చేయబడుతుంది ఇది. సో అప్పుడు ఇంక చెక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. We already realized, always we see that what is right. So that's the everyone's goal, final goal, that enlightenment. But we can enlighten step by step. ప్రతి క్షణం కూడా I can be aware of it. So దీన్ని దీన్ని అనుభవించవచ్చు, దీన్ని అనుభవించవచ్చు, దీన్ని అనుభవించవచ్చు. అట్లీస్ట్ ఈ మూడైతే క్లియర్గా మన డే టు డే ఫ్యామిలీ లైఫ్లో we can live the life and experience all the three. Any questions?
వదిలేసి ముందు దాన్ని ఎలా పట్టుకోవాలి అనే దానికి సంబంధించి.
ఇలా సో మార్నింగ్ సో మన అన్హెల్ప్ఫుల్ థాట్ ప్యాటర్న్స్ని పట్టుకోవటం ఎట్లా? Unhelpful thought patterns nothing but ఈ రుచి మూలక ఆస్వాదన, ఈ ప్రియము హితము లాభము, ఇదే పంచాయతీ అంతా ఇక్కడి నుంచే.
అంటే వాటికి ఎగ్జాంపుల్స్ ఏంటని ఒక లిస్ట్.
మీరు రాసినవన్నీ ఎగ్జాంపుల్స్.
అంటే సార్, నేను చెప్తాను. సపోజ్ ఒకరోజు బిర్యానీ తినాలని థాట్ వచ్చింది.
డైలీ తింటే అది డైలీ ఆ థాట్ వస్తే ఒకవేళ అది అవ్వచ్చు.
డైలీ ఆ థాట్ ఆ థాట్కి అనుగుణంగా ఇంప్లిమెంట్ చేయటము.
అవును.
అయితే biryani is good for health, obviously many spices కదా అంతా. But which biryani you eat? Second, like everything sir. అదే అంటే జీవన విద్యలో స్ట్రైకింగ్ పాయింట్ ఏంటంటే నో అని చెప్పట్లేదు, రుచి నో అని చెప్పట్లేదు. Sensation should be guided by మూల్యము లక్ష్యము. నీ ప్రియము హితం వద్దని చెప్పట్లేదు, it should be guided by న్యాయం. ఎవరు ఎవరిని కూడా సన్యాసులు అవ్వమని చెప్పట్లేదు. ఎస్, ఈవెన్ సన్యాసత్వం కూడా బ్యూటీ చూడండి, దట్ అది కూడా ఎప్పుడు నాకు అవసరమైన దానికన్నా ఎక్కువే. అది కూడా నా అవసరం తగ్గిపోయింది. That's the beauty. ఇప్పుడు నాకు ఆ రెండు జతల బట్టలే అవసరం, దానికన్నా నాకు మూడు జతలు ఉన్నాయి. I'm feeling that I have more than required. తర్వాత నా కుటుంబం, అందరూ నా కుటుంబం అనుకుంటున్నాం కదా. ఇప్పుడు నేను స్పెషల్గా నా వర్క్ చేయాల్సింది ఏం లేదు. I'm secured by the society. అన్ఫార్చునేట్గా మనకి ఇప్పుడు అది కల్చర్ మనకి స్లోగా స్లోగా పోయింది. కానీ ఎనీ సాధు సంతం ఫస్ట్ మనం there need not to worry about a place, food కదా. ఎవరైతే సన్యాసత్వం తీసుకుంటారో మన సొసైటీలో ఎప్పుడూ కూడా వాళ్ళకు ఒక ప్లేస్ ఉండేది. Now used to honoured by then to host them. అన్ఫార్చునేట్లీగా ఇప్పుడు ఇప్పుడు అదే
Unfortunate అయితే కాదండి. I'm still here. If I'm meeting in front of you, it is still there.
No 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 example ఏంటంటే అండి, Buddha Buddha టైంలో ఆయన నడుస్తున్నప్పుడు ఐదు వేల మంది నడిచేవాళ్ళు ఆయనతో పాటు.
నేను అదే I don't
చూడండి, ఊహించండి, లైక్ ఒక మనిషి బ్యాక్ ఐదు వేల మంది నడిచి వెళ్తున్నారు ఒక ప్లేస్ టు అనదర్ ప్లేస్. వాళ్ళకి వ్యవస్థ ఏంటి, తిండి ఏంటి, వాళ్ళకి అవసరాలు ఏంటి, everything is to taken care by people.
yes.
ఇప్పుడు వెళ్దాం పదండి.
No, even now I think we should give it a try. We should give it a try.
Yes yes but it's becoming hard. So my my friend monks were telling this.
Okay. No, no, I don't feel because we recently gathered at the gathering not one day, one week I think.
No, one day incidents okay. <laughs>
But I, but uh, As uh, Mataji told uh, with him, the structure is indentation.
Yes,
But I have a question I have a question.
The structure of the society has changed. Say here.
ఇప్పుడు మీరు అన్నారు కదా ప్యాటర్న్ ఇవన్నీ ఉంటాయి కదా, అది ఉండకుండా ఉండే వాళ్ళు కూడా ఉంటారు కదా.
Yeah,
ఏంటిదండి,
అంటే ఆ pattern of thoughts, negative thoughts, accumulation of thoughts, negative thoughts లేని వాళ్ళు కూడా ఉంటారు.
yeah.
వాళ్ళే మనకు టీచ్ గైడ్ చేసేది కదా.
Only those things.
Exactly, that's
They are happy now, help me to be live happily.
That's
yes.
Point అంతా అంతే. అర్థమైంది అర్థం చేయించడం, నేర్చుకుంది నేర్పించడం.
My request is, what happens, I have seen this in many this thing, that's I'm requesting. ఏంటంటే కొంతమంది చాలా హ్యాపీగా ఉంటారు, కానీ పక్కన వాళ్ళు నువ్వు హ్యాపీగా ఎందుకున్నావు అని వాళ్ళని బాధ పెడతారు. దాన్ని రాక్షసత్వం అంటారు. But this is someone is very happy with what they are, వాళ్ళని హ్యాపీగా ఉండనివ్వకుండా ఎలాగా అని కొంతమంది, అదే క్రూరత్వం రాక్షసత్వం, కానీ this is happening in the society. And please అలాంటి మనకు కూడా రాకూడదు. There will be people, maybe they are very simple, ఎవరో హౌస్ వైఫ్ అయి ఉంటారు వాళ్ళు, అలాంటి వాళ్ళు వాళ్ళు తక్కువ ఏం కాదు, they are really high evolved souls. వాళ్ళకి ఏం అవసరం లేకుండా చాలా హ్యాపీగా ఉంటారు వాళ్ళ దాంట్లో.
అంటే
That's what my request is to all. Am I right sir?
Hundred percent right
Is it true or not?
So దాన్ని స్పెసిఫిక్గా చెప్పారు ఇక్కడ. ఏ మనిషిలో అయితే ఈ సంబంధాలు ఈ భావాలు మిస్ అవుతాయో, ఆ ఉంటేనేమో దయా, కృప, కరుణ ఈ భావంతో ఉంటారు. లేకపోతేనేమో దీనత, హీనత, క్రూరత ఈ భావాలతో ఉంటాం.
ఈ మూడింటినే దరిద్రత అంటారు.
No.
పశుత్వం. ఆ మూడు ఏంటంటే, పశువు అంటే పాశంతో బంధించబడినని పశువు అంటారండి. ఓకే, దేంట్లో ఒక దాంతో టై చేయబడ్డాం. ఇప్పుడు కూడా మనం ఒక వస్తువుతోనో, ఒక ఆవేశంతోనో, ఒక భ్రమతోనో టై చేయబడ్డాం. సో దాని చుట్టూనే ఉంటుంది లైఫ్ అంతా, అక్కడే తిరుగుతూ తిరుగుతూ ఉంటాం అన్నమాట. అయితే నా అవసరాలు నేను తీర్చుకోలేకపోతున్నాను కాబట్టి ఎదుటి వాళ్ళ మీద ఆధారపడాలి. ఆధారపడడం కాదు, ఎదుటి వాళ్ళ నుంచి లాక్కోవాలి. నాకు అండర్స్టాండింగ్ లేదు, నా నా అవసరాలు నేను తీర్చుకోలేకపోతున్నాను. దీన్నే దీనత్వం అంటారు. హీనత్వం ఏంటంటే నా అవసరాలు తీర్చుకోవడానికి కం ఇంకొకళ్ళ మీద ఇంకొకరిని ఇబ్బంది పెట్టి వాళ్ళ మీద ఆధారపడడం. క్రూరత్వం ఏంటంటే వాళ్ళని ఇబ్బంది పెట్టి నా అవసరాలు తీర్చుకోవాలనుకోవటం.
ఈ మూడు కేటగిరీలో ఎక్కడో చోట ఉన్నారు వాళ్ళు
బట్ ఒక పాయింట్ అండి, వాళ్ళు ఆనందంగా ఉండాలని అనుకుంటున్నాం ఏమో తెలియదు,
అని మనం అనుకుంటున్నాం అంతే. They are also suffering.
Suffering ఇది ఒకటి
ఒక సఫర్ ఎవరైతే సఫరింగ్లో ఉన్నారో వాళ్ళే బయట అది క్రియేట్ చేయగలరు.
సఫర్ చేస్తాను.
Mm. Mm. We can only give what we have.
మేము ఈ ఏఐసిటీలో యూజీసీ చెప్తాం కదా, కాలేజీకి వెళ్తాం కదా. సో ఫస్ట్ ఫ్యాకల్టీకి workshop జరుగుతుంది కదా. సో మధ్యాహ్నం లంచ్ ప్రిన్సిపల్తోనో ఎవరితోనో పెడతారు. సాయంత్రం పూట డిన్నర్ అది ఆ కాలేజీకి ఎవరో ఆ డైరెక్టర్ వాళ్ళు ఉంటారు కదా, మేనేజ్మెంట్ వాళ్ళు, సో వాళ్ళు వస్తారనమాట. సో మూడు సార్లు ముగ్గురు బాధలు వింటూ ఉంటాం అనమాట.
ఒకరి మీద ఒకరు.
సార్ ఈ ఈ ఫ్యాక్ ఈ లెక్చర్లంతా దొంగలు సార్, వాళ్ళు ఈ లెక్ ఈ బిల్స్ ఇవన్నీ దొంగ బిల్లులు పెట్టి అన్నీ దొంగ చేస్తున్నారు, ఒక్క రీసెర్చ్ సరిగ్గా చేయట్లేదు సార్, దొంగ రీసెర్చ్ పేపర్లు రాసి కాపీలు కొట్టి పిల్లలకి సరిగ్గా గైడ్. వీళ్ళు అంటారు సార్ వీళ్ళు జీతాలు సరిగ్గా ఇవ్వట్లేదు సార్, నెలకి మమ్మల్ని పిండుకు తింటున్నారు. ఇవి ఇదొక బాధ అనమాట. మేనేజ్మెంట్ దగ్గర సార్ ఈ గవర్నమెంట్ టైంకి డబ్బులు రిలీజ్ చేయట్లేదు సార్, మా ప్రాణాలు పోతున్నాయి అప్పులు తీసుకురాలేక. అంటే అందరూ దుఃఖీ ఆత్మలే అక్కడ. సో అనుకుంటున్నామండి అంతే, మనం అనుకుంటున్నాం ఎవరో హ్యాపీగా ఉన్నారు ఎవరో అని, లేదు.
మీకు ఉంది కాబట్టి మీరు డిస్టింక్షన్ చూడగలుగుతున్నారు.
ఓకే.
అంటే మనం పార్ట్ ఆఫ్ the
ఏది అడిగితే ఆ స్లైడ్ వచ్చేస్తుంది సార్.
<laughs>